నమస్తే అమ్మా బాగున్నారా బాగున్నారా గుర్తుపట్టి మీ ముఖంలో మీ ముఖంలో స్మైల్ చూసిన అర్థమైంది గుర్తుపట్టిర్రని.
బాబాయ్ గారు బాగున్నారా?
సరే నీకోండి మన జనసేన పార్టీ. సరేనా గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా?
జై జనసేన
రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి, రెండు మర్చిపోకుండా వేయండి.
రెండు రెండు ఒకటి.
సరే, ఇంట్లో అందరికీ చెప్పండి అమ్మా గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా ఇంట్లో అందరికీ చెప్పండి నా ముఖాన్నే కాదు ఇక్కడ ఇది కూడా చూడండి ఇగోండి గాజు గ్లాస్ కనిపిస్తుంది కదా సరేనా?
రెండు గాజు గ్లాస్ గుర్తే. ఎమ్మెల్యే ఎంపీ రెండు గాజు గ్లాసే
మర్చిపోకుండా మీరు మా సీరియల్లో చూడడం కాదు, మా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆదరించి మీరు ఒక అడుగు ముందు వేసి ఆయన కోటేసి గెలిపించాలి. మన జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించాలి, సరేనా? రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యే ఒకటి ఒకటి, ఎంపీ ఒకటి ఒకటి రెండు మర్చిపోకుండా గ్లాస్ గాజు గ్లాస్ గుర్తు కొట్టేసి గెలిపించండి. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఒకటి ఎంపీ ఒకటి ఒకటి, రెండు మర్చిపోకుండా, సరేనా? ఇంట్లో అందరికీ మన జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు, సరేనా? నాలుగు వేలు పెన్షన్ వస్తుంది మనకి ఈయన వస్తే, సరేనా?
ఆ, అన్ని వందలు ఆశ
ఆ. మర్చిపోకుండా మన మ- మనం పెద్ద దిక్కు కాబట్టి మన ఇంట్లో పార్టీ ఆ, గాజు గ్లాస్ గుర్తు కొట్టేసి గెలిపించాలి. మేము ఆయన కోసం అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాం కాబట్టి మీరు ఒక రెండు అడుగులేసి ఆయన గెలిపించండి అమ్మ. ఒక్కసారికి అవకాశం ఇవ్వండి ఆయనకి, సరేనా? వెళ్ళొస్తామమ్మా. ఇదిగోండి మన జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? మరి గుర్తుపట్టారు మమ్మల్ని? ఆ, గుర్తుపట్టారు సరేనా?
సీరియల్ చూస్తారా?
ఆయన కోసం ఇంత దూరం వచ్చి మిమ్మల్ని అడుగుతున్నామమ్మా, మర్చిపోకుండా ఓటేసి గెలిపించండి, సరేనా?
ఊరగాయ పెడుతున్నట్టున్నారు
ఊరికే జనసేన పార్టీ కదా నువ్వు ఓటాకు వేస్తున్నప్పుడు ఇది ఇది ఒకటే కనపడాలి నీకు.
శుభ చూడరా శుభ
సరేనా?
రెండు గాజు గ్లాసులు తీయండి లేరా?
ఇది ఒక్కటే చూసి ఓటేసేసి.
జై జనసేన
అడిగేసి వస్తున్నారు కాబట్టి ఆయన కోసం మనం ఒక రెండు అడుగులు ముందేసి ఓటేసి గెలిపించుకుందాం సరేనా?
జై జనసేన
అమ్మా నేనే మీ దగ్గరకు వచ్చిన జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి సరేనా మర్చిపోకుండా మీరు మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఏమొచ్చినా పవన్ కళ్యాణ్ ఆ.
గెలిపిస్తాం మేడం. పవన్ గారు వచ్చిన తర్వాత అయినా కొంచెం బాగుండాలని కోరుకుంటున్నాం.
పవన్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ మన జీవితాలు బాగుపడతాయమ్మా మనందరి జీవితాలు బాగుపడడం కోసమే ఆయన మనందరి కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మన ముందుకు వస్తున్నారు
బా బాగుండాలి మేడం. చే చేనేత కార్మికులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మేడం. అప్పులు చేసుకుని తింటున్నాం మేడం. వడ్డీలు కట్టలేకపోతున్నాం రోజు రోజుకి అప్పులు చేసుకుని తింటున్నాం.
ఆ, ఉమ్,
చిన్న చిన్న పిల్లలు.
ఉమ్. అదే మన చిన్నపిల్లలు మన మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అని అనుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారు కోటేయాలి సరేనా ఆయన మనందరి కోసం మన జీవితాలు బాగు చేయడానికి ఆయన ముందు అడుగు వేస్తున్నాడమ్మా ఆయన అడుగులో మన అడుగు కూడా కలుపుకొని ఆయన గెలిపిద్దాం సరేనమ్మా మర్చిపోకాను thank you so much మీరు భరోసా ఇచ్చారంటే మాకు చాలు మేము గెలిచేసాం మీకు అంతే ఉమ్, సరే అమ్మా
ఆ, వడ్డీలు కట్టలేకపోతున్నాం. ఉమ్. ఓకే మేడం. ఆ, త- ఓటే వేస్తాం మేడం. ఓకే మేడం. అలాగే మేడం గెలిపి తప్పనిసరిగా ఆయనే వస్తారు madam. Thank కంపల్ కంపల్సరీగా ఆయనే వస్తారు మేడం. తప్పకుండా.
చాలా గట్టిగా చేస్తున్నారు
అమ్మా జనసేన పార్టీ రావాలనుకుంటున్నాను thank you
అది అది
రెండు గాజు
జై జనసేన జై జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ జై జై జనసేన జై జనసేన వద్దెళ్ళాలి వద్దెళ్ళాలి.
జై జనసేన.